అది పద్దెనిమిది వందల ఇరవైవ సంవత్సరం. రాజస్థాన్కు చెందిన మార్వాడి కుటుంబం హైదరాబాద్లో ఒక ఆలయం నిర్మిద్దామనుకుంది. వీళ్ళు అంతకుముందే దేశవ్యాప్తంగా కొన్ని ప్రాంతాల్లో గుడులు కట్టించారు. భాగ్యనగరంలో కూడా గుడి కట్టడానికి హైదరాబాద్ నిజాంను అనుమతి కోరారు వీళ్ళు. కానీ ఎక్కడో చిన్న డౌట్, పర్మిషన్ వస్తుందా లేదా అని. కానీ నిజాం నవాబు వారికి పర్మిషన్ ఇవ్వడమే కాకుండా ఆలయం పేరిట జాగీర్ను కూడా ఏర్పాటు చేయించాడు. ఆ ఆలయమే సీతారాంబాగ్ దేవాలయం. మరిన్ని విశేషాలు తెలుసుకునే ముందు ఈ వీడియోకు ఒక లైక్ వేసుకోండి. తర్వాత ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నా పేరు కిషోర్, మీ ప్రయాణికుడు. జంట నగరాల్లో ఉన్న అతి పురాతన దేవాలయాల్లో సీతారాంబాగ్ దేవాలయం ఒకటి. నిజాం నవాబు ప్రత్యేకంగా దీనిపైన ఫోకస్ పెట్టి నిర్మించారట. హైదరాబాద్లోని గోషామహల్ నుంచి మల్లెపల్లి వెళ్లే మార్గంలో ఉంటుంది ఈ ఆలయం. రాజస్థాన్లోని లక్ష్మణ్గఢ్ ప్రాంతానికి చెందిన గనరివాలా కుటుంబానికి చెందిన పురాన్మల్ గనరివాల్ అనే వ్యక్తి ఈ ఆలయాన్ని నిర్మించాడు. పద్దెనిమిది వందల ఇరవైలో ఇరవై ఎకరాల్లో ఆలయ నిర్మాణం ప్రారంభం కాక పద్దెనిమిది వందల ముప్పై రెండులో మూల విరాట్ను ప్రతిష్ఠించారు. ఇక్కడి విగ్రహాలు కూడా ప్రత్యేకమే. రాజస్థాన్లోని జైపూర్ పాలరాతితో తయారు చేసిన సీతా సమేత శ్రీరాముడు, లక్ష్మణ, ఆంజనేయ, భరత శత్రుఘ్నులు సహితంగా ఇక్కడ పూర్తిగా ఒక అద్భుతమైన దేవాలయం వెలిసింది. శ్రీరాముని పట్టాభిషేక ఘట్టాన్ని తలపించే విగ్రహాలు ఈ దేవాలయంలో ప్రతిష్ఠించారు. నిర్మాణ శైలి. ఓల్డ్ సిటీ అంటేనే ఎన్నో ఆలయాలకు నిలయం. అలాంటి ఒక అద్భుతమైన ఆలయం sitaram bagh temple. ఈ దేవాలయం చుట్టూతా ఉన్న ఎత్తైన ప్రాకారం చూస్తే ఆలయం ఒక కోటలా కనిపిస్తుంది. మొఘల్, రాజ్పుత్, కుతుబ్షాహీ నిర్మాణ శైలిలో ఆలయ నిర్మాణం జరిగింది. దీనికోసం గ్రానైట్, సున్నం రాయిని ఉపయోగించి ఆలయాన్ని నిర్మించారు. ఆలయ ప్రధాన ద్వారాన్ని ఇరవై అడుగుల ఎత్తులో నిర్మించారు. వీటికి ఆనుకుని ఉన్న ద్వారాలను యూరోపియన్ వాస్తు శైలిలో నిర్మించారు. నాటి నిజాం ప్రభువులు కొంతమంది దేవాలయ అభివృద్ధికి కూడా తగిన సహాయం చేశారని చెప్పి చరిత్రకారులు చెప్తుంటారు. అసఫ్జాహీ కాలంలో ఈ ఆలయాన్ని చక్కని పూల తోటల మధ్య నిర్మించారు. ఉద్దండులు చదివిన పాఠశాల. ఆ రోజుల్లో తెలంగాణ ప్రాంతంలో విద్యా సంస్థలు లేని సమయంలో సీతారాంబాగ్ ఆలయ ప్రాంతంలో ఒకప్పుడు సంస్కృత పాఠశాల వెలిసింది. ఇక్కడ ఎంతో మందికి ఉచిత విద్యాదానం జరిగింది. ఖండవల్లి నరసింహశాస్త్రి వ్యాకరణ పండితులుగా ఇక్కడ పనిచేశారు. దాశరథి కృష్ణమాచార్య, దివాకర్ల వెంకటావధాని వంటి ప్రముఖులు ఇక్కడే విద్యను అభ్యసించారు. ఆ రోజుల్లో అమరభారతి అనే లిఖిత మాసపత్రికను ఇక్కడే నిర్వహించేవారు. ప్రముఖ సంస్కృత ఆంధ్ర పండితులు రవ్వ శ్రీహరి, కెకే రంగనాథాచార్యులు, ఎస్వి విశ్వనాథ శర్మ ఈ పాఠశాల విద్యార్థులేనని స్థానికులు చెప్తారు.
బ్రహ్మోత్సవాలు. శ్రీరామనవమి సందర్భంగా ఎనిమిది రోజుల పాటు ఆలయంలో బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. శ్రీరామ నవమి, హనుమాన్ జయంతి, దసరా వంటి పర్వదినాల్లో ఆలయంలో ప్రత్యేక పూజలు, వేడుకలు జరుగుతుంటాయి. దూర దూరం నుంచి భక్తులు ఇక్కడికి వస్తుంటారు. దేవాలయ ప్రాంగణంలో ఉన్న ఖాళీ స్థలంలో సీతారాములు, శివుడు, హనుమాన్, లక్ష్మి, వరదరాజు స్వామి దేవాలయాలు ఉన్నాయి. అర్చక స్వాముల కోసం ప్రత్యేక నివాసాలను ఆలయం పరిసరాల్లోనే ఏర్పాటు చేశారు. నిజాం సంస్థానంలో రాజస్థాన్ నుంచి వలస వచ్చిన ఓ మార్వాడి కుటుంబం ఈ ఆలయ నిర్మాణానికి అంకురార్పణ చేసింది. ఆలయం కట్టేందుకు మార్వాడి అయిన పురన్మాల్ మహానంద్ర అనే భక్తుడి నుంచి వచ్చిన అర్జీని నిజాం నవాబు ఆమోదించారు. ఆయన ఎవరంటే మీర్ ఉస్మాన్ అలీ ఖాన్. తర్వాత మీరు చూస్తున్నారు కదా ఈ బ్యూటిఫుల్ temple కన్స్ట్రక్షన్ అయింది. ప్రభాస్ తొలి చిత్రం షూటింగ్ ఇక్కడే. ఈ ఆలయం ధూల్పేట్కు దగ్గరగా ఉంటుంది. ప్రభాస్ తొలి చిత్రం ఈశ్వర్ కూడా ధూల్పేట్ బ్యాక్ డ్రాప్లో తీశారు కదా, గుర్తుందిగా మీకు? అందులోని తోటలోని రాణి అనే పాట మ్యాక్సిమం సీతారాంబాగ్ బ్యాక్ డ్రాప్లోనే తీశారు. దీంతో పాటు అన్నమయ్య, ఆడవారి మాటలకు అర్థాలు వేరులే, ఆట, ఇలా ఎన్నో మూవీస్ షూటింగ్ ఇక్కడ జరిగాయి. ఇక్కడ ఆలయ పరిసరాల్లో ఎన్నో బావులున్నాయి. అయితే వీటిలో ఎవరూ దిగకుండా ఫెన్సింగ్ వేశారు. ఎలా రావాలి? రాజస్థానీ భక్తుడి కోరిక, నిజాం నవాబు సహకారంతో వెలిసిన ఎంతోమంది పండితులను తయారు చేసిన ఆలయం సీతారాంబాగ్ ఆలయం. మొజంజాహి మార్కెట్, మెహదీపట్నం, నాంపల్లి, మాసబ్ ట్యాంక్, లక్డీకాపూల్ ఇలా ఎటువైపు నుంచి అయినా ఈ ఆలయానికి వెళ్లేందుకు బస్సులు, ఆటోలు అందుబాటులో ఉన్నాయి. దేవాలయంలోకి వెళ్ళగానే అద్వితీయమైన ఆధ్యాత్మిక భావన కలుగుతుంది. మనసుకు క్షణాల్లో ప్రశాంతత కలుగుతుంది. వీలైతే ఒకసారి మీరు కూడా ప్లాన్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి. ఈ వీడియో మీకు నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, like, share and subscribe. Thank you from Prayanikudu.